యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 15వ వాక్యము 16వ వాక్యం చదువుకుందాం. యెహోవా నా శ్రమ నీకు తెలిసే ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము. నీ మాటలు, యిర్మీయా గ్రంథము 15:16 వచనంలో, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మనము భుజించాలని మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, వాక్యమును ఎప్పుడైతే వింటామో, అసలు వాక్యం అంటే ఎవరు చెప్పండి? వాక్యం అంటే దేవుడై ఉన్నాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు? మాట ద్వారా మాట్లాడతాడు, వాక్యము ద్వారా మాట్లాడతాడు. వాక్యం అనగా శబ్దం, వాక్యం అనగా ఆయన మాట. బైబిల్లో నుంచి మాటలన్నీ కూడా దేవుని మాటలే. ఆయన ప్రత్యక్షంగా ఎలా మాట్లాడుతున్నాడంటే ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే దేవుని మాటలు మనము ధ్యానం చేస్తున్నామో, ఆ మాటలు మనకు దొరికినప్పుడు వాటిని భుజించాలట. వాక్యము ఎవరైతే వింటారో, వాక్యం ఎవరైతే ధ్యానం చేస్తారో, వాక్యమును ఎవరైతే ఆ వాక్యము కొరకు కనిపెట్టుకుంటారో దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇస్తాడు. గట్టిగా చెప్తాం అందరు కలిసి ప్రైజ్ the lord. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు రోజుకి ఎన్నిసార్లు అన్నం తింటారు చెప్పండి? ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తింటారు, అంతేనా? చూడండి, దేవుని వాక్యము కూడా అలాగనే భుజించాలి. వాక్యాన్ని మనం వినాలి, వాక్యము దగ్గరకు మనం రావాలి. వాక్యము దగ్గరకు వస్తే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆరోగ్యకరంగా ఉంచుతాడు. కీర్తన గ్రంథంలో 1వ కీర్తన చదువుకుందాం. దేవుని వాక్యమును మనం ఎప్పుడైతే మన హృదయములో మన మనసులో ఉంచుకుంటాం, ఇది దేవుడి మాట, మాట్లాడే మాటలన్నీ కూడా దేవుని మాటలే. దేవుడు ఎలా మాట్లాడతాడు? ఎవరైతే శ్రమల్లో ఉంటారో, ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే రోగములో ఉంటారో, ఎవరైతే బాధలో ఉంటారో ఆయన వారితో మాట్లాడతాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు? వాక్యము ద్వారా మాట్లాడతాడు. వాక్యము అనగా యేసు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం చూడండి ఒకసారి ఆ మాట.
చదవండి. నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉంటారు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. అతడు చేయునిదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం. ఎవరైతే వాక్యం వింటున్నారో, ఎవరైతే యేసయ్య వాక్యము కొరకు కనిపెడుతూ ఆ వాక్యాన్ని ఎవరైతే ధ్యానం చేస్తున్నారో, ఎవరైతే వాక్యం మీద మనసు పెట్టారో, దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే వారు వాడిపోకుండా ఆరోగ్యంగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొకటి దేవుని యొక్క మాట సెలవిస్తుంది కదా, వారు చేసేదంతా కూడా సఫలం చేస్తాడు. దేవుని వాక్యము దగ్గర మనం పెరగాలి. ఆయన సన్నిధిలో వాక్యము దగ్గర పెరిగితే వాక్యము ద్వారా మన జీవితాలను ఫలింపజేస్తూ ఉంటాడు. ఎండిపోతున్న మన హృదయాలు, ఎండిపోతున్న మన ఎముకలు, మన శరీరంలో ఎక్కడైతే అనారోగ్యం ఉందో ఆ అనారోగ్యము, ఆ రోగము, ఆ జబ్బుని దేవుడు ఎలా తీసేస్తాడు? వాక్యము ద్వారా తీసేస్తాడు. కీర్తనలు 19:10. దేవుని మాటలు, అవి బంగారము కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె దార కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. రైట్ చదవండి కింద. వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య మాట మనం ఎప్పుడైతే గైకొంటున్నామో, యేసయ్య మాట ప్రకారంగా ఎప్పుడైతే నడుస్తున్నామో, యేసయ్య వాక్యానుసారంగా మన జీవితాలు ఎప్పుడైతే కట్టబడుతున్నాయో మనకి గొప్ప లాభం ఉందట. దేవుని మాటలో మనకు గొప్ప ఆశీర్వాదం ఉంది. అందుకనే దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మాటలను మనం భుజించాలి. ఇక్కడికి వచ్చామంటే ఆయన మాటలను మనము ధ్యానించడానికి, యేసయ్య ఏం మాట్లాడతాడు, ఏం బోధిస్తాడు, నా హృదయంలో నా సమస్య, నా శరీరంలో నా వ్యాధుల నుంచి విడిపించబడటానికి నా దేవుని మాట మీద నమ్మకం ఉంచి ఆయన మాట కొరకు కనిపెట్టాలనే ఆలోచన నీకుంటే దేవుడు నీతో మాట్లాడి నిన్ను బాగు చేస్తాడు. 107వ కీర్తన 19-20 వాక్యం చదువుకుందాం. కష్టకాలమందు వారు దేవునికి మొరపెట్టారు, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించును. గట్టిగా చెప్తా అందరూ కలిసి. కష్టకాలములో ఉన్నటువంటి మనల్ని దేవుడు విడిపిస్తాడు. ఎప్పుడు విడిపిస్తాడు? ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టి ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తన వాక్యాన్ని పంపి తన మాట ద్వారా బాగు చేస్తూ ఉంటాడు. దేవుడు మాటలో అద్భుతమైన శక్తి ఉన్నది. ఆయన మాటలో విడుదల ఉన్నది. గట్టిగా చెప్తా అందరూ కలిసి. ఆయన మాటలో స్వస్థత ఉన్నది. చూడండి ఏమన్నాడు అక్కడ, కష్టకాలమందు దేవునికి బాధల్లో ఉన్న వాళ్ళు మొరపెట్టారు, ప్రార్థన చేశారు. దేవుడు ఏం చేశాడు? వారి ఆపదలో నుండి వారిని విడిపించును. 20వ వచనం కూడా చదువుకుందాం. యేసయ్య తన వాక్కును అనగా తన మాటను పంపి వారిని బాగు చేసెను. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని బ్రతిమలాడుతూ ఉంటాడు. ప్రభువా, నీవు మాట మాత్రం సెలవి, నా పని మనిషి, నా దాసుడు బాగుపడతాడని చెప్పేసి ప్రభుని బ్రతిమలాడుతూ ఉంటాడు. అంటే దేవుని యొక్క మాట వింటున్నప్పుడు మీకు తెలియకుండానే మీలో ఉన్న బలహీనతలన్నీ దేవుడు తీసివేస్తూ ఉంటాడు. ఆయన మాట కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే యేసుక్రీస్తు. గట్టిగా చెబుతా అందరూ కలిసి హల్లెలూయా. యోహాను సువార్త 1వ అధ్యాయం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఇప్పుడు గట్టిగా చదవండి అది ఆ మాట. వాక్యము చెప్పండి, అందరు చెప్పండి, వాక్యము దేవుడై ఉండెను. చెప్పాలి, మీరు అందరు చెప్పాలి, వాక్యము దేవుడై ఉండెను. బైబిల్లో ఉన్నటువంటి మాట దేవుడై ఉన్నాడు. నువ్వు బైబిల్ని ఎంతగా ప్రేమిస్తావో, బైబిల్లో ఉన్న దేవుని వాక్యాన్ని ఎంతగా గౌరవిస్తావో, నువ్వు దేవుణ్ణి గౌరవిస్తున్నావు. బైబిల్లో ఉన్న వాక్యము దేవుడై ఉన్నాడు. బైబిల్ని ప్రేమించే వాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. ఈ బైబిల్ యొక్క వాక్యము దేవుడై ఉన్నాడు. బైబిల్ ఎలా రాయబడ్డదంటే మనుషులే రాశారు, కానీ పరిశుద్ధాత్మ మూలముగా దేవుని ఆత్మ వారిలోకి వచ్చేసి వారు రాశారు బైబిల్ని. అందుకనే మనిషి యొక్క జీవిత చరిత్ర, మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా జీవించాలి, దేవుడితో ఎలా నడవాలి, దేవుని కొరకు మన కుటుంబాలు ఎలా కట్టుకోవాలి, ఆత్మీయ సంబంధమైన విషయాలు అనేక భక్తులు దేవునితో నింపబడి రాశారు. అందువల్ల ఇది పరిశుద్ధాత్మ మూలముగా రాయబడ్డ గ్రంథం కనుక దేవుడే ఆయన మాటలన్నీ కూడా భక్తుల్లో ఉండి రాయించాడు. అందువల్ల బైబిల్ని మీరు ఎక్కడ పెడితే అక్కడ పెడితే పడేస్తే దేవుణ్ణి మీరు గౌరవించలేని వ్యక్తులుగా ఉంటారు. మీరు బంగారం ఎక్కడ దాస్తారమ్మా? ఎక్కడ పడితే అక్కడ పడేస్తారా? ఏమ్మా తులసి చెప్పమ్మా, చెయ్యి బంగారం ఎందుకని చెప్పి అక్కడ పడేస్తావా? డబ్బుని ఎక్కడ పడేస్తారు? ఎక్కడ పడితే అక్కడ పడేస్తారా? బంగారం డబ్బు ఎంత విలువగా చూస్తారో వాటన్నిటికంటే కోరదగినది, విలువైనది యేసయ్య వాక్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే బైబిల్ని బాగా, దేవుని మాటలను బాగా ప్రేమించాలి. మన హృదయాలను ఆదరించే మాటలు, మన హృదయాలను బలపరిచే మాటలు. వాక్యమే దేవుడై ఉన్నాడు. గట్టిగా చెప్పండి, అందరు కలిసి చెప్పండి, వాక్యము దేవుడై ఉండెను. దేవునికి స్తోత్రం. ఆ వాక్యమే యేసయ్యగా వచ్చాడు ఈ లోకానికి. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని మాటలు మనం జాగ్రత్తగా వినాలి, ఆయన బోధలో పెరగాలి. యేసయ్య మాట వింటే నీ చరిత్ర మారిపోయింది. గట్టిగా చెప్తాను కలిసి హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఒక మాట చెప్తా మీకు నేను. మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనంలో ఆయన అనగా దేవుడు కపెర్నహూములో ఒక ఊరిలో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి, ఒక అధికారి యేసయ్య దగ్గరకు వచ్చి ఏమని బ్రతిమలాడుచున్నాడు చూడండి. ప్రభువా, నా దాసుడు పక్షవాయు రోగముతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి యేసయ్యను వేడుకొనెను. అప్పుడు యేసయ్య ఆ వ్యక్తితో ఏమంటున్నాడు? నేను వచ్చి వానిని స్వస్థపరచెదను, బాగు చేస్తానని అతను చెప్పగా ఆ శతాధిపతి ఏమంటున్నాడు? ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుని కాను, నేను అర్హుని కాదు, యోగ్యుని కాదయ్యా. నీవు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడు. ఏమన్నాడు? మాట మాత్రం సెలవి ప్రభువా, నువ్వు వెళ్ళు, నీ దాసుడు బాగుపడ్డాడు, ఆ మాట చెప్పండి ప్రభువా అన్నాడు. అంతే. అంటే ఆయన మాటలో ఎంత శక్తి ఉన్నదో చూడండి. భూమి కలుగును కాకంటే భూమి కలిగింది. గట్టిగా చెప్తాను కలిసి. ఆకాశము కలుగును కాకంటే ఆకాశము కలిగింది. భూమి కింద నీళ్లు కలుగును కాక నీళ్లు కలిగినవి. మనం బోరింగ్ కొడతా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
చూడండి, భూమి కింద ఎన్ని నిధులున్నాయో, భూమి కింద నీళ్లున్నాయి, భూమి కింద అగ్ని ఉన్నది, భూమి కింద పాతాళం ఉంది, భూమి కింద బంగారం ఉంది, భూమి కింద వెండి ఉంది, భూమి కింద అనేకమైన గనులు ఉన్నాయి, అనేకమైన నిధులు ఉన్నాయి. భూమి కింద అన్ని సమృద్ధిగా పెట్టాడు. ఇవన్నీ ఎవరు పెట్టారంటే దేవుడే పెట్టాడు. ఆయన మాట ద్వారా దేవుడు సృష్టించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన ఏమంటున్నాడంటే, ప్రభువా మీరు మా ఇంట్లోనికి రాక్కర్లేదయ్యా, మీరు మాట మాత్రం సెలవేయండి, నీ దాసుడు బాగుపడతాడు అని చెప్పండి అయ్యా, చాలు, నేను నమ్మి వెళ్ళిపోతాను. ఈ రోజున మన విశ్వాసం ఎలా ఉండాలంటే యేసయ్య మాట మీద ఉండాలి. దేవుని మాటలో మనకు స్వస్థత ఉన్నది. అందుకనే ఆయన మాట వింటున్నప్పుడు మనకు తెలియకుండానే దేవుడు బాగు చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆమె లూదియ అనేటువంటి ఒక స్త్రీ వ్యాపారం చేసుకుంటూ ఉండేది. సముద్రం దగ్గర ఒక అయ్యగారు, పౌలయ్య గారు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆమె వ్యాపారం చేసుకుంటూ వెళ్తున్న సమయంలో అక్కడ దేవుని వాక్యం వినపడుతున్నప్పుడు ఆమె వెళ్ళి ఆ రోజు వ్యాపారం చేయకుండా దైవజనుడు చెప్పేటువంటి మాటల మీద లక్ష్యం ఉంచింది. వింటా ఉన్నది, వాక్యం వింటా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ యేసయ్య వాక్యాన్ని బోధిస్తున్నాడు అయ్యగారు. అయితే దేవుడు ఆమె హృదయాన్ని చూసి దేవుడు ఏం చేశారంటే లూదియ హృదయాన్ని దేవుడు తెరిచాడు. గట్టిగా చెప్పండి, లూదియ హృదయాన్ని దేవుడు తెరిచాడు. చాలామంది వాక్యం వింటున్నారు కానీ అందరి హృదయాలు తెరవబడలేదు. ఈమె ఎందుకు ఆమె హృదయం తెరవబడ్డదంటే ఈమె దేవునికి ప్రాముఖ్యత ఇచ్చింది. వ్యాపారం తర్వాత, పనులు తర్వాత, ఇవి కాదు నాకు కావాల్సింది, నా దేవుని మాట కావాలి, నా యేసయ్య మాట కావాలని వ్యాపారం పక్కన పెట్టి యేసయ్య మాట విందండి. ఆ మాట ద్వారా ఆమె హృదయం తెరవబడ్డది. ఆ కుటుంబానికి మంచి ఆరోగ్యం దొరికింది. దేవునికి స్తోత్రం. రక్షణ దొరికింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఒక మాట చెప్తా నేను. అపొస్తలుల కార్యాలు, దేవుని వాక్యం కొరకు మనము ఆదివారం ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ప్రభు సన్నిధిలో ఆయన మాట కొరకు మనం కనిపెడితే గొప్పగా దీవించబడతాం. అపొస్తలుల కార్యాలు చూడండి ఆ మాట. అపొస్తలుల కార్యాలు 16వ అధ్యాయము 13వ వచనం 14వ వచనం నేను చదువుతా వినండి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ మేము చెప్పే దేవుని మాటలు వినుచుండెను. ఆమె ఉదారంగు పొడిని అమ్ముకొను తుయతైర పట్టణస్థురాలు. ఆ గ్రామం పేరు తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను. గట్టిగా చెప్పండి కలిసి. దేవుడు ఏం చేశాడు? ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు గారు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్ము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు గనుక నమ్మితే నా ఇంటికి వచ్చి ఉండుడని వారిని వేడుకొని మమ్మును బలవంతం చేసినని అయ్యగారు చెప్తున్నాడు. ఆమె వ్యాపారం మానివేసింది. అక్కడ ప్రార్థన జరుగుతున్న స్థలము, అక్కడ దేవుని మాటలు ప్రకటిస్తున్న స్థలము. ఆమె వ్యాపారం పక్కన పెట్టి దేవుని మాటల మీద లక్ష్యం ఉంచింది. దేవుడు ఏం చేశాడు? దేవుడు ఆమె హృదయమును తెరిచెను. ఆమె హృదయంలోకి వెళ్ళి దేవుడు శాంతిని సమాధానం ఇచ్చాడు. చూడండి, ఈ రోజున దేవుడి దగ్గరకు వస్తే మన హృదయంలో ఉన్న బాధ, మన హృదయంలో ఉన్న వేదన, ఆ శ్రమలు, ఆ కష్టాలన్నీ కూడా, ఆ అనారోగ్య పరిస్థితి నుంచి మనం బయటికి రాగలుగుతాం. ఒక భక్తుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. ఎంతగానో కన్నీరు గార్చాడు, ఎంతగానో వేదన పడ్డాడు. ప్రభువా, దయతో జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను మరణకరమైన పరిస్థితులు ఉన్నాయా, దయచేసి ప్రభువా నీ కృపతో జ్ఞాపకం చేసుకొని నాలో ఉన్న వ్యాధిని తీసివే ప్రభువా అని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తాడు. దేవుడు అతని యొక్క ప్రార్థన విని దేవుడు స్వస్థపరిచి అతనికి 15 సంవత్సరముల ఆయుష్ని పొడిగించాడు. అంటే చూడండి, మనము దేవుని సన్నిధిలోకి వచ్చి మనం గనుక ఆయన మాటలు వింటే ఆ మాటల ద్వారా మన హృదయాలు ఆదరించబడతాయి. ఆయన మాటల ద్వారా మన శరీరంలోనికి ఆరోగ్యం రాగలిగింది. అందువల్ల దేవుని మాటలో శక్తి ఉన్నది. గట్టిగా చెప్తాను కలిసి, దేవుని మాటలో బలం ఉన్నది. హల్లెలూయా. అందువల్ల యేసయ్య మాట కొరకు మనము పరిగెత్తేవారుగా ఉండాలి. బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త 5వ అధ్యాయంలో 17వ వచనం చదువుకుందాం. చాలామంది రోగులు, శ్రమల్లో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్నవాళ్ళు, అనేకమైన చేతబడి మాంత్రిక దయ్యపు శక్తులతో పీడించబడుతున్న ప్రజలందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చారు. వారు వచ్చినప్పుడు యేసయ్య వారికి ఏం చెప్పాడంటే, ఆయన మాటలు బోధించాడు. ఆయన మాటలు చెప్పిన తర్వాత వారిని బాగు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త 5వ అధ్యాయం చూడండి 17వ వచనంలో, లూకా సువార్త 5వ అధ్యాయము 15, 16 వచనం చదువుకుందాం. బహుజన సమూహములు, జాగ్రత్తగా ఆ మాట చదవండి గట్టిగా. బహుజన సమూహములు యేసయ్య మాట వినటానికి, తమ రోగములను కుదుర్చుకోవడానికి, నయము చేసుకోవడానికి కూడి వచ్చుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వస్తున్నారు ప్రజలు? యేసయ్య మాట విని ఆ మాట ద్వారా వారిలో ఉన్న వ్యాధుల నుంచి, వారిలో ఉన్న దుఃఖము నుంచి, వారిలో ఉన్న బాధల నుంచి, వారిలో ఉన్న కష్టాల నుంచి విడిపించబడటానికి ప్రభు సన్నిధికి వచ్చేవాళ్ళు, ప్రభువును వెతుక్కుంటూ వచ్చేవాళ్ళు. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఆదరణకరమైన మాటలు చెప్పి వారిలో రోగులైన వారిని బాగు చేస్తూ ఉండేవాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట వింటున్నప్పుడు మీకు స్వస్థత కలిగిద్ది. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట విన్నప్పుడు మీకు నెమ్మది దొరికిద్ది. గట్టిగా చెబుతాను కలిసి. యేసయ్య మాట విన్నప్పుడు మీకు ఆరోగ్యము దొరికిద్ది. అందుకనే దేవుని మాటలో అద్భుతమైన ఆశీర్వాదం ఉంది. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు రోగులు, బలహీనులు ఎంతోమంది వచ్చారు. దేవుడు వారిని స్వస్థపరిచాడు. చూడండి ఆ మాట చదవండి 17వ వచనంలో, ఆయన స్వస్థపరుచునట్లు ప్రభు శక్తి ఆయనకు ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక రోగులు, అనేక రోగులు. మీరు కనుక యేసయ్య మాట వింటే మీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. యేసయ్య మాటకు అద్భుతాలు జరుగుతాయి. ఆయన మాటలో జీవము, శక్తి, బలము దొరికింది. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి ఒకసారి. మీరు యేసయ్య మాట కొరకు మీరు పరిగెత్తుకుంటూ రావాలి. దేవుని మాట కొరకు దాదాపు ఒక 20,000 మంది అడవిలోకి వెళ్ళారు. యేసయ్య అడవిలో ఉండి ప్రార్థన చేసుకుంటా అంటే యేసు ప్రభు అడవిలో ఉన్నాడని తెలుసుకొని కాలినడకన అనేక ప్రజలు వెళ్ళారు. వాళ్ళకు వాక్యం బోధించి వారికి ఉన్నటువంటి అవసరాలు తీర్చాడు. దేవుని మాట అనగా యేసు ప్రభు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, శిష్యులు చేపల పట్టడానికి వెళ్ళారు. రాత్రంతా వలలు వేశారు, కానీ ఒక్క చేప దొరకలా. మనం కూడా యేసయ్య మాట వినకుండా, యేసయ్య చెప్పినట్లుగా చేయకుండా, యేసయ్యతో నడవకుండా మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలు, ఆ పనులు మనకు కలిసి రావు. దేవుని మాట వింటే మీరు ఏ పని చేసినా ఆ పనిలో దేవుని ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. చూడండి ఆ మాట లూకా సువార్త 5వ అధ్యాయంలో మొదటి వాక్యం చదువుకుందాం మనం.
జన సమూహము దేవుని వాక్యము వినటానికి వస్తున్నారు. ఆయన వాక్యం వింటూ ఆయన మీద పడుచుండగా, దేవునికి స్తోత్రం. ఎంత ఆసక్తి చూడండి. అనేక ప్రజలు దేవుని వాక్యం వినటానికి వస్తున్నారు, ఆయన మీద పడుతున్నారట. ఇంకేం చెప్తాడు దేవుడు? కొన్ని వేల మంది యేసయ్య వాక్యాన్ని వినటానికి వెతుక్కుంటూ వచ్చారు. ఈరోజు నా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట గనక వింటే మనలో బీదలు ఉండనే ఉండరు, రోగులు ఉండనే ఉండరు. చూద్దాం ఆ మాట అక్కడ అలాగే పెట్టుకోనండి. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5వ వచనం చూడండి. కావున నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వింటే మీలో బీదలు ఉండనే ఉండరు. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కలిసి. Praise the lord, హల్లెలూయా. యేసయ్య మాట వింటే ఒకటి ఆరోగ్యాన్ని పొందుతున్నాము, రెండవదిగా బీదరికం లేకుండా చేస్తున్నాడు, మూడోదిగా మన అవసరాలన్నీ కూడా దేవుడు తీరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడు విషయాలు చెప్తా చూడండి. ఒకటి, దేవుని మాట వింటే 107వ కీర్తన 20వ వచనంలో దేవుని మాట వింటే రోగులను బాగు చేస్తున్నాడు. రెండోదిగా దేవుని మాట వింటే బీదరికం లేకుండా పేదరికం లేకుండా చేస్తున్నాడు. మూడోదిగా మన అవసరాలు తీరుస్తున్నాడు. చూడండి ఆ మాట చదవండి ఒకసారి. దేవుని మాట జాగ్రత్తగా వింటే మీలో బీదలు ఉండనే ఉండరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈరోజున మనము అనారోగ్యముతో, పేదరికముతో, కరువుతో అనేకమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నామంటే ఎక్కడో మనకి లోపం కలుగుతుంది. దేవుని మాటకు మనం లోబడకుండా ఉంటున్నాం. ఎక్కడైతే తగ్గించుకోవడం లేదో, ఎక్కడైతే దేవుని మాటకు విధేయత చూపించడం లేదో, దాని కారణాన మనకు అనేకమైన అనారోగ్యాలు, ఈ కరువు, ఈ శ్రమలు, ఈ పేదరికం వస్తుంది. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని చెప్పాడు? మీరు గనుక ఆయన మాట వింటే, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే మీలో బీదలు ఉండనే ఉండరు. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో సీమోను ఏమంటున్నాడు యేసు ప్రభుతోటి? ఏలినవాడ, రాత్రంతయు ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలల వేతునని ఆయనతో చెప్పెను. వారు యేసయ్య మాట ప్రకారంగా వలలు వేశారు. అప్పుడు ఏం జరిగింది?
విస్తారమైన చేపలు పట్టిరి. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. వారు యేసు ప్రభువు లేకుండా, దేవుని మాట వినకుండా, దేవుని వాక్యానుసారం నడవకుండా, దేవుడు చెప్పినట్టుగా చేయకుండా ఉన్నారు. ఒక్క చేప దొరకలేదు. అప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, ఇదిగో మీరు ఇప్పుడు వలలు వేయండి, మీరు చేపలు పడతారని చెప్పినప్పుడు ఆ సీమోను ఏమంటాడంటే యేసు ప్రభుతోటి, ప్రభువా మేము రాత్రంతా వలలు వేసామయ్యా, ఒక్క చేప కూడా దొరకలేదు, ఇప్పుడు వేయండి అయ్యా అంటున్నాడు ఆయన. అప్పుడు ఏం చేశారు వీళ్ళు? యేసయ్య మాటకి లోబడి వారు వలలు వేశారు. యేసు ప్రభు యొక్క మాటకు చేపలు కూడా వలలోకి వచ్చేసినాయి. గట్టిగా చెప్పండి కదా. రాత్రి అంతా వలలు వేశారు, ఒక చేప దొరకలేదు. మీరు వెయ్యండి అన్నాడు యేసయ్య. వలలు వేయగానే ఎన్ని చేపలు పట్టారు చూడండి, విస్తారమైన చేపలు పట్టిరి. అందువలన వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు గోచి తమకు సహాయము చేయవలని వారికి సైగ చేసిరి. వారు వచ్చి రెండు దోణిలు మునుగునట్లు నింపిరి. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎన్ని పడవలు? రెండు పడవలు. రాత్రి అంతా ఒక చేప దొరకలేదు. దేవుని మాటకు లోబడ్డారు, దేవుడు చెప్పినట్టుగా చేశారు, వలలు వేశారు. రెండు పడవల నిండా చేపలండి. ఆ చేపలు ఆ వలలోకి వచ్చినప్పుడు వల పిగిలిపోతుందట. దేవుని మాట గనక మనం వింటే మనం సమృద్ధిలోకి వెళ్ళగలుగుతాం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈరోజు మనకి ఏమీ లేని పరిస్థితులు ఉండొచ్చు, కానీ దేవుని మాట వింటే రెండు దోణుల నిండా ఎలాగైతే చేపలు పట్టారో మనము యేసయ్య మాట వింటే విస్తారమైన దీవెనలు తీసుకోగలుగుతాం. అందువల్ల ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటను మనం భుజించాలి, ఆయన వాక్యమును ధ్యానించాలి, ఆయన వాక్యమును నెమరు వేసుకోవాలి. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ప్రతి వారం మీతో మాట్లాడతాడు. ఆ మాటలన్నీ కూడా మన మనసులో జ్ఞాపకం చేసుకోవాలి. రాత్రంతా వలలు వేసామయ్యా, ఒక్క చేప దొరకలేదు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు ఇప్పుడు వలలు వేయండి అన్నాడు. వారు ఎక్కడైతే వలలు వేశారో అక్కడే ఏమన్నాడు యేసయ్య, అక్కడే వలలు వేశారు, విస్తారమైన చేపలు పట్టారు. రెండు పడవల నిండా చేపలు పట్టారు. ఎంత గొప్ప అద్భుతమైన కార్యం అంటే, దేవుని మాటకు మనం లోబడితే మన కుటుంబంలో ఒకటి ఆరోగ్యం వస్తుంది, రెండోదిగా పేదరికం ఉండదు, మూడోదిగా మన అవసరాలు తీర్చబడతాయి. గట్టిగా చెప్పండి, రైట్ చెప్పండి. దేవుని మాట వింటే ఆరోగ్యం వస్తుంది, రెండోదిగా దేవుని మాట వింటే పేదరికం ఉండదు, మూడోదిగా మన అవసరాలు తీర్చబడతాయి.